Hello good morning friends. చూడండి, గులాబీలను చూపిస్తున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చక్కగా మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి, చక్కగా పూలు కూడా పూస్తున్నాయి. చూడండి, ఇది కలర్ చాలా బాగుంది కదా. మొగ్గున్నప్పుడు తీసా, పువ్వు అయ్యాక కూడా తీసా. ఇప్పుడు చిగుర్లు మంచిగా వస్తున్నాయి కాబట్టి గులాబీలు కూడా చాలా పూలు వచ్చినాయి. మీకు చూపిద్దామని. చూడు ఎంత మంచి కలరు, చాలా బాగుంది కదా, సూపర్ కలరు. చాలా బాగా కొన్ని ఎండిపోయాయండి, ఎండాకాలం కదా, గులాబీలు కొన్ని పాడైపోయాయి. ఇదిగోండి, ఇది ఎడమియా అంటారు. ఇది కూడా రెండు కలర్స్ ఉన్నాయి. ఇది చాలా బాగా వస్తాయి పువ్వులు అయితే, సూపర్ అనిపిస్తుంది. నేను కొమ్మనే పెట్టా. ఇదేమో ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను, వచ్చింది, బాగుంది. ఇది కూడా 1 ఇయర్ అబోవ్ అవుతుంది. ఇప్పుడిప్పుడు పూలు వస్తున్నాయి. అది లైట్ కలర్, థిక్ కలర్, అంతే సేమ్ పువ్వు. ఇవి కూడా చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుంటుంది అసలు. డెలికేట్ ఈ పువ్వు అయితే, ఇట్లా ముట్టుకుంటే రాలిపోయేటట్టు ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది అందంగా. బటర్ఫ్లైలు భలే తిరుగుతాయి వీటి చుట్టూ. ఇదిగో ఇంకొకటి గులాబీ అండి, ఎల్లో కలరు, ఎంత బాగుంది కదా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.